మనిషికి ఉన్నతమైన విలువలతో కూడిన జీవితాన్ని అందించే సాధనం విద్యేనని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు అన్నారు. సర్వేపల్లి రాధాకృష్ణ పేరుతో అందించే విద్యా కిట్లను భీమిలి జోన్ త్రీ మూడవ డివిజన్లోని ఉన్న ఫిషర్మెన్ కాలనీ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో గంటా నూకరాజు చేతుల మీదుగా అందించారు.
అనేకమైన నేతలు మరి ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి కూడా సేవ చేస్తున్నటువంటి కొంతమంది నాయకుల్లో మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒకరు. మరి వారి ఆశయ సాధన కోసం స్కూల్లో కిట్స్ కిట్స్ పంపిణీ మీ అందరికీ తెలుసు. మరి స్కూల్ ఓపెన్ అయిన వెంటనే కిట్స్ పంపిణీ చేయడం మొదటిసారి. ఉన్నతమైన విలువలతో కూడినటువంటి విద్యని ఇంకా బాగా అభివృద్ధి చెందాలి. కాన్వెంట్ స్కూల్స్తో పాటు మీరు కూడా బాగా అభివృద్ధి చెందాలనే ఆలోచనతో మరి మన ప్రీతమ నాయకులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ బుక్స్ కానీ, బ్యాగ్స్ కానీ, ఈ కిట్స్ కానీ, అలాగే తల్లికి వందనం కానీ. తల్లికి వందనం అనేది మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో ఒక్క పిల్లలకే ఇచ్చేవారు, ఎంత ఇంట్లో ఎంతమంది ఉన్నా. ఇప్పుడు అలా కాకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇవ్వడం జరుగుతుంది. కొంతమందికి చిన్న చిన్న కారణాల చేత మూడు వందల యూనిట్లని, కారు అని, అలాగే హౌస్ అని, ఈ మూడు వాటి నిబంధనలు పెట్టి కొంతవరకు కొంతవరకు రాకపోవచ్చు. అవి కూడా గవర్నమెంట్ చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ మూడు వందల యూనిట్లు కూడా తీసివేయాలని, ప్రతి ఒక్కరికి చదువుకునే పిల్లలకి, వైట్ కార్డు ఉన్న వాళ్ళకి ఇవ్వాలనేది ప్రభుత్వాన్ని కూడా కోరడం జరిగింది. మరి అవి కూడా ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు. మరి ఒకటో తరగతిలో జాయిన్ అయిన పిల్లలకి, ఎవరైతే ఒకటో తరగతిలో జాయిన్ అవుతారో వారికి కూడా మళ్ళీ తల్లికి వందనం ఇవ్వటం, అలాగే టెన్త్ నుంచి ఇంటర్మీడియట్ వెళ్ళే పిల్లలకు కూడా తల్లికి వందనం ఇవ్వడం జరుగుతుంది. మరి ముప్పై ఒకటో తేదీ కల్లా లాస్ట్ లిస్ట్ వచ్చి ఐదో తేదీన జూలై ఐదున కూడా వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి రాకపోయినా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సచివాలయంకి వెళ్ళి మీ నెంబరు, మీ ఆధార్ కార్డు నెంబరు, తల్లి తాలూకా నెంబర్ పట్టుకుని వెళ్ళి చెక్ చేసుకున్నట్టయితే పిల్లలు పడ్డాయా లేదనేది కూడా మీకు తెలుస్తుంది. కంపల్సరీ అది మీరు పాటించవలసిన కోరుతున్నాం. మరి స్కూల్లో మీకు ఉత్తీర్ణ శాతం పెరగాలంటే ప్రతి ఒక్కరు కూడా సుమారుగా ప్రతి పిల్లలు కూడా ఎయిటీ పర్సెంటేజ్ పర్సెంటేజ్ హాజరు ఉండాలి.
హాజరు లేనప్పుడు ఏమవుతుందంటే మీకు మీకు అమ్మ ఒడి అంటే తల్లికి వందనం రాదు. తల్లికి వందనం ఎప్పుడైతే రాదో మరి మీకు పదమూడు వేలు లాస్ అవుతాయి. అలాగే రెండు వేల రూపాయలు ఏదైతే మరి కలెక్టర్ గారికి వేస్తున్నారో మీ స్కూల్లో ఉన్నటువంటి అనేక కార్యక్రమాలు, బాత్రూమ్స్ కానివ్వండి, బుక్స్ కానివ్వండి, చిన్న చిన్న కార్ మెయింటెనెన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ డబ్బులు వెచ్చించడం జరుగుతుంది. ఈ ఇద్దరు తీసుకున్నటువంటి రెండు వేలు కూడా ఇవన్నీ చేసేటప్పుడు మీకు మధ్యాహ్న భోజన పథకం కూడా ఈరోజు నాణ్యమైన భోజనం పెడుతున్నారు. పిల్లలకి ఇన్ని ఇచ్చేటప్పుడు కూడా చాలామంది తల్లిదండ్రులు కాన్వెంట్ వైపే మొగ్గు చూపుతారు. ఎందుకో తెలియదు కానీ వాళ్ళకి కిక్కిరిసినటువంటి గదుల్లో పిల్లల్ని కూరేసి చెమటలు పట్టి వారు ఇంటికి వచ్చేటప్పటికి బాగా టైర్డ్ అయిపోయి వచ్చే విధంగా ఉంటారు. అలాంటి ప్రైవేట్ స్కూల్లో పిల్లలు పంపించి అదన భారం మనకి మీ అందరికీ తెలుసు, స్కూల్లో ఫీజు కట్టాలి, బుక్స్ కొనాలి, బట్టలు కొనాలి, ఇవన్నిటితో పాటు ఏంటంటే ప్రతిదానికి కూడా వాళ్ళు ఛార్జ్ చేస్తారు. మరి గవర్నమెంట్ స్కూల్లో ఛార్జ్ చేయరు ఎవరు కూడా, ప్రతిదానికి కూడా. ఈరోజు మన టీచర్లు తీసుకున్నట్టయితే లక్షలాది మందిలో డిఎస్సి రాసి వారిలో మంచి ఉత్తీర్ణ శాతం పొందినటువంటి వారే స్కూల్లో టీచర్లుగా అకామిడేషన్ అవుతారు. మరి అలాంటి టీచర్స్తో మన పాఠాలు చెప్పించుకుంటే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. చాలామంది తల్లిదండ్రులు ఏంటంటే కాన్వెంట్ వైపు మొగ్గు చూపడం అనేది కరెక్ట్ కాదు. మీరందరూ కూడా మరి ప్రభుత్వ బడిలో చేర్పించినట్టయితే మీకు స్ట్రెంత్ని బట్టి కూడా టీచర్స్ కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే స్ట్రెంత్ పెరిగిద్దో ఆటోమేటిక్గా పిల్లలకి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ప్రభుత్వ బడిలో చేర్పించడం వల్ల ఏంటంటే ప్రభుత్వ బడిలో ఉత్తీర్ణ శాతం కానీ లేకపోతే ఈ పిల్లల శాతం కానీ పెరిగినట్టయితే మళ్ళీ ఉద్యోగ కొత్త ఉద్యోగాలకు అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మీరందరూ కూడా ఆలోచించి మరి ఎన్ని ఎన్ని సౌకర్యాలు కల్పించినటువంటి ప్రభుత్వ బడిలో మీరు చేర్పించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే మరి ఈ రాష్ట్రంలో మీరు చూస్తున్నారు, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, మరి మోడీ గారు కానీ ఈ రాష్ట్రం అభివృద్ధితో పాటు మరి బడుగు బలహీన వర్గాలు ఎవరైతే మన వెనుకబడి పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లాలనే ఆలోచన, మంచి ఆలోచన రావటం, ఈ బుక్స్ కానీ, బట్టలు కానీ, తర్వాత బ్యాగ్స్ కానీ అన్నీ కూడా మీరు చూస్తే నాణ్యంగా ఉంటాయి. ఒకప్పుడు దీని మీద ఒక సైకో బొమ్మలు వేసేవారు. ప్రతి బుక్ మీద బొమ్మ, బెల్ట్ మీద బొమ్మ, బ్యాగ్ మీద బొమ్మ, తర్వాత తినే ఏంటంటే చెక్కీల మీద కూడా అతను బొమ్మ వేసుకొని, అంటే డబ్బులు వృధా చేయడం అంటే అదేంటంటే ప్రింటింగ్ చాలా ఎక్కువ అమౌంట్ అవుతుంది. అదంతా వృధా చేయడం, స్కూల్స్కి అయితే వాళ్ళ పార్టీ రంగులు వేయడం, సచివాలయాలకు వాళ్ళ పార్టీ రంగులు వేయడం, ఇలాగ ప్రజాధనాన్ని అంతా దుర్వినియోగం చేసి మనకి అప్పుల్లో ముంచి వెళ్ళిపోయినటువంటి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూసుకోండి. మరి ప్రతిదీ కూడా మీకు తెలుసు అందరికీ. ప్రభుత్వం వచ్చిన పెన్షన్స్ పెంచారు, మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడం, అలాగే దివ్యాంగులు అయితే మూడు వేల నుంచి ఆరు వేలు చేయడం, మంచాన్ని పెట్టిన వాళ్ళు అయితే పదివేల నుంచి పదిహేను వేల వరకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతిదీ కూడా మరి ప్రభుత్వం ఇచ్చేదాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. మరి పిల్లల్ని కంపల్సరీ మీ తల్లిదండ్రులు ఎక్కువ మంది రాలేదు కానీ తల్లిదండ్రులు అందరూ కూడా కంపల్సరీ ప్రభుత్వ బడి పంపించాలి.